మహేష్ బాబు బర్తడే కూడా అయిపోయింది. రాజమౌళి అప్డేట్ ఇచ్చేది ఎప్పుడో? రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చే పాన్ వరల్డ్ సినిమా మీద రోజుకొక న్యూస్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే ఆగస్టు 15న ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వడానికి రాజమౌళి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తాన్ని పూర్తి చేశాడు. కాబట్టి ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ సినిమా కోసం అటు మహేష్ బాబు అభిమానులు అయితే చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా మహేష్ బాబు బర్త్డే సందర్భంగా రాజమౌళి ఏదైనా సర్ప్రైజ్ ఇస్తాడేమో అని అందరూ అనుకున్నారు. కానీ అందరి ఆశలను తలకిందు చేస్తూ రాజమౌళి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో మహేష్ బాబు అభిమానులు చాలా వరకు నిరుత్సాహపడుతున్నారనేది చెప్పుకోవాల్సిన విషయం. ఇక ఆగస్టు 15వ తేదీన ఈ సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ వస్తుందా లేదా, రాజమౌళి ఏం చేస్తున్నాడు అనే విషయం మీద అభిమానులు తర్జన భర్జన పడుతున్నారు. ఏదేమైనా కూడా మహేష్ బాబు ఈ సినిమాతో భారీ సక్సెస్ని సాధిస్తాడనే ఒక నమ్మకం అయితే ప్రేక్షకుల్లో ఉంది. రీసెంట్గా మురారి సినిమా డైరెక్టర్ కృష్ణవంశీ కూడా మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రాబోయే సినిమా గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈ సినిమాతో మహేష్ బాబు పాన్ వరల్డ్ హీరోగా రూపాంతరం చెందబోతున్నాడంటూ మహేష్పై ట్వీట్ చేశాడు కృష్ణవంశీ. మహేష్ బాబు ఈ సినిమాతో భారీ సక్సెస్ సాధిస్తాడనే నమ్మకం ప్రేక్షకుల్లో ఉంది. కాబట్టి రాజమౌళి ఏం చేసినా కూడా చూస్తూ ఊరుకుంటున్నారు. ఇక దాంతోపాటు మహేష్ బాబు సినిమాలో చాలా డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నాడట. మేక్ ఓవర్ కోసం ఈ సమయాన్ని కేటాయించినట్లు తెలుస్తుంది. ఇక దానికోసమే రాజమౌళి మహేష్ బాబుది స్పెషల్ కేర్ తీసుకొని మరీ ఆయన లుక్ను డిజైన్ చేయించినట్టు కూడా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో వీళ్ళిద్దరూ ఎలాంటి విజయాన్ని సాధిస్తారన్నది.